హాయ్ మమ్మీ అను. నేను మ్యాంగో వేస్తున్నాను మమ్మీ అను. ఏ చూపించు మమ్మీకి, మ్యాంగో కలర్ చూపించు. ఫిష్ ఏది? షరా, ఇలా చూపించు మ్యాంగో మమ్మీకి. హాయ్ మమ్మీ అను. మ్యాంగో ఇదిగో చూపి, మ్యాంగో చూపించు. ఫిష్ ఏది? Very good, good girl. Colours చూపించు మమ్మీకి. కలర్స్ పైన పెట్టి అయ్యి కలర్స్ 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 అవి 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 కలర్స్. ఇది ఈ టమాటా వేసావు కదా, మమ్మీకి చూపించు టమాటో అని. ఫిష్.
ఇది నాది కదా, నీ దగ్గర బోల్ ఉన్నాయా?
నా దగ్గర బోల్ ఏయి? నా దగ్గర కలర్స్ అవి.
ఇదిగో.
హాయ్ మమ్మీ, అన్ని బొమ్మలు కానీ చూపించు, బొమ్మలు చూపించు మమ్మీకి.
మమ్మీ, కలర్స్ ఉన్నాయి.
కలర్స్. ఇదిగో mummy.
Blue colour.
Blue colour.
Black colour.
Black colour.
Pink colour.
Pink colour.
No colour.
నీ ఫ్రాక్ ఏం కలర్? పింక్. నా చీర?
Pink.
Green. Good girl.